ఫ్రెండ్స్, ఏందక్కో ఈరోజు మళ్ళేమో ప్రయోగం చేస్తున్నట్టున్నాం అని అనుకుంటారు కదా, ఏం ప్రయోగమో ఏమో ఫ్రెండ్స్. అసలే హెల్త్ బాగాలేదు, ఇంకా బుక్కెడ్ బువ్వ కూడా నోట్లోకి పోతలేదు. అందుకోసమే ఇంకా ఉప్మానన్న పోసుకుందామని పోసుకుంటున్నాం. మేమైతే గోధుమ రవ్వ అంటాం.
నా పరిస్థితి ఎట్లుందంటే
అంటే నిలబడదామన్నా ఓపిక లేదు. ఆ గ్యాస్ కాడ ఉండి అసలు ఎట్లా పోసుకున్నానో నాకే తెలియదు.
ఫ్రెండ్స్, ఓపిక
ఉన్నా లేకపోయినా ఇంకా వండి పెట్టే వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, ఇంకా మన ఉపాసం ఉంటే మనతో పాటు పిల్లలు కూడా ఉంటారు. ఇక అందుకోసమే తప్పనిసరి ఇక వండుకొని తినాల్సిందే. ఇట్లనేసి మా వండుతున్నా కానీ ఇంట్లోనైతే ఒకటి మిస్ అయింది. ఆ ఒకటేంటితో కామెంట్ చేయరి. అదేందక్క లేసేటియే నాలుగైదు తీర్ల మళ్ళీ అందులో కూడా మిస్ అవ్వడం ఒకట అని అంటారు కదా. మీరు ఎంతమంది గెస్ చేస్తారో. అదేందక్క గంత ఒక్కదానికి గంత పెద్ద గంజ అని అనుకుంటారేమో. అట్లేం లేదు, ఇక నేను ఒక్క నేను మా వాళ్ళు చూస్తారా పాపం, ఇంక అందరికీ అవుతుంది అని ఎక్క తక్కువనే పోసిన ఇది అయిపోతుంది.
నాకైతే ఈ పూట
ఇంకా అన్నం కూరని అయితే ఏం లేకుండే. ఇంకా ముచ్చట ఏంటంటే నేనైతే కొంచెం గట్టి గట్టిగానే చేస్తా, వాటర్ తక్కువ పోసి. ఎందుకంటే ఉప్పుడు విని అంటారు కదా చిన్నప్పుడు, సో అట్లా తినడం నాకు ఎక్కువ ఇష్టం. సో మెత్తగా తినే కంటే ఇంకో ఈ టైప్లో తింటేనే నాకు ఇష్టం అన్నట్టు. సో మీరు కూడా ఇట్లనే ఇష్టపడతారా ఫ్రెండ్స్, కామెంట్ చేయరి. సో వీడియోకి అయితే లైక్ చేయరు.